Welcome to Pura Local. Asia ఖండంలోనే అతిపెద్ద గిరిజన సమ్మేళనంగా పేరుగాంచిన మేడారం మహాజాతర హుండీల లెక్కింపు ప్రక్రియ పూర్తయింది. ఈ నెల ఐదవ తేదీ నుంచి హనుమకొండలోని టీటీడీ కళ్యాణ మండపంలో హుండీల లెక్కింపు కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారం రోజుల పాటు కఠిన భద్రతా ఏర్పాట్ల మధ్య ఈ ప్రక్రియ కొనసాగింది. మొత్తం ఎనిమిది వందల ఇరవై ఎనిమిది హుండీలను అధికారులు తెరిచి లెక్కించగా పదమూడు కోట్ల ఇరవై ఐదు లక్షల ఎనభై మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ఆదాయం వచ్చినట్లు దేవాదాయ శాఖ అధికారులు వెల్లడించారు. సుమారు నాలుగు వందల మంది సిబ్బంది, భక్తుల ప్రతినిధులు, వివిధ శాఖల అధికారుల సమక్షంలో పారదర్శకంగా లెక్కింపు చేపట్టారు. సీసీ కెమెరాల పర్యవేక్షణతో పాటు భద్రతా సిబ్బంది కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. హుండీలో నగదు రూపంలో విరాళాలతో పాటు విదేశీ కరెన్సీ, రద్దు చేసిన పాత నోట్లు, వెండి, బంగారు ఆభరణాలు కూడా లభించాయి. వాటిని ప్రత్యేకంగా వర్గీకరించి నమోదు చేశారు. బంగారం, వెండి ఆభరణాల విలువను అంచనా వేసి అధికారిక రికార్డుల్లో నమోదు చేయనున్నారు. రెండు వేల ఇరవై నాలుగు మేడారం జాతరలో పదమూడు కోట్ల ఇరవై ఐదు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయల ఆదాయం లభించగా ఈసారి కూడా దాదాపు సమాన స్థాయిలోనే ఆదాయం రావడం గమనార్హం. అయితే గత జాతరలో ఐదు వందల నలభై హుండీలను మాత్రమే ఏర్పాటు చేశారు. ఈసారి భక్తుల సంఖ్య పెరుగుతుందని అంచనా వేసి ఎనిమిది వందల ఇరవై ఎనిమిది హుండీలు ఏర్పాటు చేశారు. అయినప్పటికీ గత జాతరతో పోలిస్తే ఆదాయం పెరగకపోవడం వల్ల ఈసారి వాస్తవానికి ఆదాయం తగ్గినట్లేనని అధికారులు అభిప్రాయపడుతున్నారు. హుండీలో వచ్చిన బియ్యాన్ని ప్రత్యేకంగా తూకం వేసి ప్రభుత్వ నిబంధనల ప్రకారం టెండర్ల ప్రక్రియ ద్వారా విక్రయించనున్నారు. అదేవిధంగా ఇతర వస్తువులను కూడా వర్గీకరించి సంబంధిత విధానాల ప్రకారం వినియోగించనున్నారు. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర భక్తుల అపార విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తుండగా హుండీల ఆదాయం కూడా ఆ భక్తి విశ్వాసాలను ప్రతిబింబిస్తుందని అధికారులు పేర్కొన్నారు.